శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మిథున రాశి ఫిబ్రవరి నెలలో జాతక ఫలితాలు. మిథున రాశి వారు సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. జనవరి తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. ఇటువంటి అదృష్ట ఫలితాలు మీరు ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారు పొందబోతున్నారు. ఏ విధంగా వారి యొక్క జీవితంలో అదృష్టం వరించబోతుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీరు వివరంగా తెలుసుకుంటాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసైతే అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేసి వీడియోను లైక్ చేయండి. మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులు మిథున రాశిగా పరిగణించబడతారు. ఈ యొక్క రాశికి అధిపతి బుధుడు. మిథున రాశి వారి యొక్క వ్యక్తిత్వంలో మనం గమనించినట్లయితే చాలా మంచి మనసుతో కలిగినటువంటి వ్యక్తులు, హాస్యప్రియులు, ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు. అలాగే ఇతరులను నవ్విస్తూ ఉంటారు. మీరు ఎక్కడైతే ఉంటారో ఆ యొక్క వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ వీరి యొక్క సహవాసాన్ని కోరుకుంటూ ఉంటారు. ఇక మిథున రాశి వారు ఎవరైతే మిథున రాశి వ్యక్తులు ఉన్నారో మాతో కొంచెం సమయం గడిపితే బాగుంటుందని స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఇలా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు ఎక్కడుంటే అక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అనేది కనిపిస్తూ ఉంది. వాళ్ళకి తాము అనుకున్నదే గొడవలతో కాకుండా సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. గొడవలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని మిథున రాశి వారి యొక్క భావన. అలాగే వ్యవహార విషయాలు కూడా తమదైన శైలిలో తెలియజేస్తూ ఉంటారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేస్తూ ఉంటారు. కన్ఫ్యూజ్ అనేది అస్సలు వీరికి నచ్చదు. ఎప్పుడైతే ఏ నిర్ణయం తీసుకోవాలో ఆచితూచి అడుగులు వేస్తారు. సమయానికి అనుకూలంగా మాట్లాడే మెప్పు కూడా వీరికి ఉంటుంది. కానీ వీరి జీవితంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వల్ల, బంధువర్గం వల్ల, సజాతి వల్ల కొన్ని సందర్భాలలో మోసపోయినటువంటి పరిస్థితులు కూడా మీరు చూస్తారు. అలాగే మిథున రాశి వారి యొక్క జీవితంలో బాల్యం నుంచి కూడా కష్టాలను ఎక్కువగా వీరి జీవితంలోనే ఎత్తు పల్లాలు అధికంగా వీరు చూశారు. కాబట్టి జీవితం గురించి అనుభవం వీరికి చిన్న వయసులో ఉంటుంది. అనేక రంగాల గురించి అటువంటి అవగాహన కూడా చిన్నతనం నుంచి వీరికి వస్తుంది.
అలాగే మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వివాహ విషయంలో కావచ్చు, సంతాన ప్రాప్తి విషయంలో కావచ్చు, ఇబ్బందులు లేకుండా వీరికి ఒక జీవితం అనేది గడిచిపోతూ ఉంటుంది. కానీ మాట తప్పే మనుషుల వల్ల మాత్రం జీవితంలో చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాగే పని చేయించుకునే ప్రత్యేకమైన వ్యక్తుల వల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం వంశపారపర్యంగా సంక్రమించాల్సినటువంటి ఆస్తి మొత్తం కూడా మీరు ఎదురు చూస్తున్నది అంతా లభించకపోవచ్చు. ఇతర సొమ్ము మీద, బంధువుల ఆస్తి మీద ఆసక్తి ఉండదు. మీ కష్టమే మీరు నమ్ముకుంటారు. తద్వారా ఆలోచించడం, దాన్ని అమలు చేయటంలో మిథున రాశి వారికి చాలా మంచి ఉంటుంది. అలాగే మిథున రాశి వారి యొక్క భావాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఆదర్శంగా ఉంటాయి. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రజలను ఆకర్షించే విధానంగా మీరు మాట్లాడతారు. మీరు చేసే పనులకు ప్రజలంతా కూడా ఆకర్షితులవుతారు. కాబట్టి మీ యొక్క సాన్నిధ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. ఎందుకంటే వీరి మనస్తత్వం చాలా మంచిది, హాస్యప్రియులు. అలాగే చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదంగా ఉంచుతారు. గొడవలకి కూడా చాలా దూరంగా ఉంటారు. అంటే కొన్ని కొన్ని సందర్భాలను గొడవలు జరిగే పరిస్థితి ఉన్నప్పుడు కాంప్రమైజ్ కావడానికి కూడా వెనుకంజ వేయరు. అలాగే మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకుంటే కనుక ఇక జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహించబోతుందనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఈ మిథున రాశి వారు జనవరి మాసం తర్వాత, అంటే ఇప్పుడు జనవరి నెల తర్వాత మీరు ఫిబ్రవరి నెల వస్తుంది కదా, ఈ ఫిబ్రవరి నెలలో సింహాసనం పైన కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. ఆ విధంగా మీరు పురోగతి యొక్క జీవితంలో పొందబోతున్నారు. భవిష్యత్తు గురించి మీరు ఇదివరకు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ సమయంలో మీకు మంచి ఫలితాన్ని ఇవ్వబోతుంది. ఖచ్చితంగా మీరు సింహాసనం పైన కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. అంటే ఆ విధమైన మంచి అధికారాన్ని పొందబోతున్నారు. ఒకరు జీవితంలో ఒక్కొక్క రకంగా ఈ యొక్క పరిణామం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్స్ కోసం అర్హత ఉండి కూడా పొందలేకపోతున్నామని ఎవరు ఇలా ఎవరైతే ఉన్నారో వారి ప్రమోషన్స్ పొందుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా మిమ్మల్ని చాలా గౌరవించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధానంగా సింహాసనంపై కూర్చోవడానికి మిథున రాశి వ్యక్తులు సిద్ధంగా ఉండాలి. ఇక అదే విధానంగా చూస్తే వ్యాపార పరంగా కూడా మీరు కొంచెం మైలురాయిని అధిగమిస్తారు. అంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఇది వరకు మీ తోటి వ్యాపారస్తులతో మీరు పోటీ ప్రయల పడలేకపోయారని, ఎన్నిసార్లు పోటీ పడినా కానీ వారిని గెలవలేకపోయారని, ఆ వ్యాపారం అనేది సర్వసాధారణంగా ఎప్పటి వరకు మిథున రాశి వరకు జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం మిథున రాశి వ్యక్తుల జీవితంలో వ్యాపారపరంగా అద్భుతమైన ఫలితాలు మీరు చూడబోతున్నారు. నూతన వ్యాపారాలు పెట్టుబడులు కూడా మీరు చేయబోతున్నారు. ఈ విధంగా జనవరి తర్వాత మీ యొక్క జీవితంలో అద్భుతం చూడబోతున్నారు. మిత్రులారా, చెప్పుకోవాలి అంటే ఇక మరొక అంశం ఏమిటి అంటే రాజకీయ రంగంలో ఆసక్తి ఉన్నటువంటి మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో అకస్మాత్తుగా మీకు రాజకీయ అధికారం వచ్చే అవకాశం ఉంటుంది. అతి త్వరలో మంచి పదవిని దక్కించుకునే అవకాశాలు ఉన్నట్టు చెప్పుకోవచ్చు. మీపై అధికారుల నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. కాబట్టి మిథున రాశి వారైతే మిథున రాశి మీపై అధికారుల నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు అత్యుత్తమ స్థానాన్ని ఆకర్షించడానికి సిద్ధంగా ఉండండి. అలాగే ఉద్యోగపరంగా ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి కావచ్చు, లేకపోతే పై అధికారుల ప్రశంసలు కోరవడం కోసం కూడా చాలా కాలంగా నిరీక్షిస్తున్న వారు కూడా ఈ అద్భుతమైన ఫలితాన్ని పొందబోతున్నారు. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీరు ఆర్థికంగా మాత్రమే కాదు, మీరు ఇంకా ఎన్నో ప్రత్యేకమైన స్థానాన్ని పొందబోతున్నారు. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీరు ఆర్థికంగా మాత్రమే కాదు, మీ అనేక రంగాలలో ప్రత్యేకమైన స్థానాన్ని పొందబోతున్నారు. అద్భుతమైన ఫలితాలను మీరు చూశారని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులు కావచ్చు, అలానే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. మీరు ఆశించిన పదవులు చేతికి అందుకుంటారు. ఆశించిన ఫలితాలు పొందుతుంటారు. ఆశించిన సంస్థల మీద ప్రవేశం కూడా లభిస్తుంది. అలాగే ప్రత్యేకమైన రంగాల కోసం వారు అద్భుతమైన విజయాలు కూడా చేజిక్కించుకుంటారు.
అలాగే మీకు మీ ఫ్యామిలీ నుంచి ఫైనాన్షియల్గా సపోర్ట్ మాత్రమే కాదు, మోరల్ సపోర్ట్ కూడా మీకు లభించబోతుంది. ఇది వరకు మీ పైన కుట్రలు పన్నిన వ్యక్తులు, మిమ్మల్ని కిందకి తొక్కడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులు కూడా మీ యొక్క ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. మీ యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతమైనటువంటి ఫలితాలైతే మీరు చూడబోతున్నారు. మీతో పాటు సరే సమానంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం చేసే చేసే చోట కావచ్చు, మీతో సరి సమానంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని అడగండి. మీరు పైకి వెళ్ళడానికి చూసి మీ జీవితంలో అభివృద్ధి అయితే మీరు చూడబోతున్నారు. ఆర్థిక అంశాలలో మీరు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని సాధిస్తారు. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే గనక మునుపెన్నడు లేనటువంటి అద్భుతమైన ఫలితాలను అయితే ఈ మిథున రాశి వారు ఇప్పుడు చూడబోతున్నారు. అయితే ఏ మిథున రాశి వారి జాతకం ప్రకారం వీరికి శివారాధన మేలు చేస్తుంది. అలాగే మీకు వీలైనంతలో మీరు పేదవాళ్లకు దాన ధర్మాలు చేయండి, అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి పూజలు చేస్తే గనక అద్భుతమైన ఫలితాలు అయితే మీరు అందుకుంటారు. మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఫిబ్రవరి నెలలో మీ జీవితంలో అద్భుతమైన మార్పులైతే చూడబోతున్నారు. అదృష్టాన్ని సొంతం చేసుకోవడంలో ముందుంటారు. చూశారు కదా మిథున రాశి వారి యొక్క జాతక ఫలితాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ సహోదరులకి, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ధన్యవాదాలు. ఇంతవరకు చూసినందుకు. మిథున రాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. జై శ్రీరామ్.